దాన్ని పెంచి గతంలో మూడు వేలు దాన్ని నాలుగు వేల రూపాయలు చేసి మీ ఇంటికే వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తున్నారు కదమ్మా, ఇప్పుడు ఇస్తున్నారా ఇవ్వడం లేదా? ఒకటో తారీఖు పొద్దున్నే వచ్చి మీ ఇంటికే వచ్చి ఇస్తున్నారు. పోయినసారి వాలంటీర్లు పెట్టిండ్రు, అవునా? వాలంటీర్లు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ పెత్తనాలు కథ చేసి ఇబ్బంది పెట్టి ప్రజలు పెడితే ఇప్పుడు డైరెక్ట్గా అధికారులు మేము అందరం మీ ఇంట్లోకే వచ్చి ఒకటో తారీఖు పొద్దున్నే వచ్చి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు అన్న క్యాంటీన్లు పెడితే అన్నం ఐదు రూపాయలకు భోజనం పెడితే ఏదో టౌన్లలో పెట్టినాం, త్వరలో వెలుగోడులో కూడా పెట్టించుకుంటాం. ఇప్పుడు ఆత్మకూరులో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు పెట్టి పేదవాడు ఏదైనా ఒక ఆఫీస్ పని మీదనో ఇంకో పని మీదనో టౌన్కి వస్తే టయానికి మళ్ళీ ఇంటికి రావాలంటే ఇబ్బంది పడకూడదని ఐదు రూపాయలకు అన్నం పెడితే టిఫిన్ పెడతారు ఐదు రూపాయలకే, మధ్యాహ్నం భోజనం పెడతారు, రాత్రి పెడతారు. పాపం చాలా మంది ముసలోళ్ళు ఒక పది మంది కలిసి ఆటో వేసుకొని వచ్చి చక్కగా దిగి దిగిపోతుండ్రి. వాళ్ళ పెన్షన్ రెండు వేల రూపాయలు వస్తుంటాయి. ఇంట్లో కోడలు పెట్టకుండా అన్నం బాగా పుష్టిగా తినిపోతుండ్రి. పొద్దున టిఫిన్ పూరి ఇడ్లీ ఉంటుంది, అవునా? ఉప్పన్నం ఏదో ఒకటి పెడుతుంటారు ఐదు రూపాయలకు. కోడలు అప్పుడు అన్నం పెట్టలేదనుకో.
ప్రతి ఒక్క సమస్యనే ఉంది. రస్తాల సమస్య ఉంది. ఇప్పుడు తెలంగాణ వరకు ఆయకట్టు రోడ్డు లేదు. రేపు మార్చులు దొరకడానికి ఇబ్బంది ఉంది. అది మెయిన్ ఇంపార్టెంట్. ఊళ్ళో ఇప్పుడు చెప్పాల్సిన వల్ల వచ్చినాక వంద రోజుల్లో ఏమేం చేసినట్టు వల్ల మన ఎండి ఎండిఓ సార్ చెప్పినాడు. మనం చేయాల్సినట్టు నేను కొన్ని చెప్తా సార్.
అన్నిటికంటే భయంకరమైనది పోయినసారి ఆ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి పెట్టినారు దుర్మార్గుడు. రైతులు అసలు ఉత్సవం పోసుకుంటుంది, తాను మళ్ళీ మీరు వచ్చినా అంటే మన భూములు ఉండవని. పాసుబుక్కులు మన నాయనగారు మన తాతలు కష్టపడి మనము కష్టపడి పొలం ఒక ఎకరో అర్ధ ఎకరో రెండు ఎకరాలు కొనుక్కుంటే పాసుబుక్ మీద ఈయన బొమ్మ. ఏం వీళ్ళ నాయన కొనిచ్చినాడమ్మా మనకు? వాళ్ళ జైన్ ఆయన ఏమైనా కొనిచ్చినాడా, లేకపోతే ఈయన ఏమైనా కొనిచ్చినాడా? దాని మీద కూడా ఆయన బొమ్మనే. చేనికాడ గట్ల కాడ రాళ్ళు వేస్తే, బౌండరీ రాళ్ళు వేస్తే దాని మీద రాయి మీద కూడా ఆయన బొమ్మ. ఏమైనా గాంధీ మహాత్ముడా, శ్రీకృష్ణుడా, రాముడా, ఎవరైనా దేవుళ్ళ బొమ్మలు కూడా లేవే. మనం కొలిచే దేవుళ్ళ బొమ్మలు లేవు, యేసుక్రీస్తు లేవు, అల్లా లేవు, ఎవరు లేవు, ఏ ముఖ్యమంత్రి లేదు, ఏ ప్రధానమంత్రి లేదు, ఇంతవరకు ఉండకూడదు అవి. దాంట్లో ఇంకెంతసేపు ఉన్న ప్రభుత్వ రాజముద్ర ఉండాలా, మీ ఫోటోలు ఉండాలా.